Thank you శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కల్లితండాకు చెందిన అమరుడైన వీర జవన్ మురళీ నాయక్ కుటుంబానికి వైకాపా అండగా నిలిచింది పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు చెక్కును వారి నివాసంలో వైకాపా జిల్లా అధ్యక్షురాలు వర్షశ్రీ చరణ్ తదితర కుటుంబ సభ్యులకు అందజేశారు అనంతరం వషశ్రీ చరణ్ మాట్లాడుతూ మురళీ నాయక్ కుటుంబానికి వైకాపాగా అండగా ఉంటుందన్నారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేస్తున్నట్లు వివరించారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అగ్నివీర్ మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శిస్తూ జ్యోతిబాయి గారికి అలాగే శ్రీరామ శ్రీరామ్ నాయక్ గారికి కూడా మీ ఇంట్లో పెద్ద కొడుకుగా నేను ఉంటాను అన్న భరోసా ఇస్తూ ఈరోజు ఆ కుటుంబాన్ని ఆదుకుంటూ ఇరవై ఐదు లక్షల చెక్కు కూడా ఇవ్వడం జరిగింది ఎప్పుడు కూడా ఈ వీరుడిని యావత్ భారతదేశం అందరూ కూడా కలుచుకుంటున్నారు ఉగ్రవాది దాడిలో తన ప్రాణాన్ని అర్పిస్తూ ప్రజల్ని దేశంని రక్షించిన అమరవీరుడు మురళీ నాయక్ వాళ్ళ సాహసాన్ని ఆయన దేశభక్తిని ఎల్లప్పుడూ కూడా మేము గుర్తుపెట్టుకుంటాం ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ కుటుంబానికి ఖచ్చితంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ అలాగే మన కేడర్ మన లీడర్స్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మీ అందరూ కూడా సమానంగా చెప్పుకుంటూ మురళీనాయక్ గారు చనిపోయిన పోయినారు అని తెలిసిన వెంటనే ప్రప్రథమంగా పరామర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నేను మీ ఇంటికి వస్తాను పరామర్శిస్తాను అని చెప్తున్నారు అదేవిధంగా ఆయన ఇక్కడికి వచ్చి పరామర్శించి మాట కూడా ఇచ్చినారు ఇరవై ఐదు లక్షల సహాయం మేము కల్పిస్తామని ఈరోజు మాట మేరకు నెరవేరుస్తూ కుటుంబానికి పెద్ద కొడుకుగా అండగా ఉండడం ఖచ్చితంగా ఉంటాను అనే ఒక మాటని ఆయన నెరవేరుస్తూ